భూమిలో సుమారు రెండు వేల రెండు వందల మందికి ప్రొసీడింగ్ ఆర్డర్స్ రెండు వేల పద్నాలుగులో సబ్మిట్ చేయడం జరిగింది. వారందరూ వినోబా ట్రస్ట్కి డొనేషన్ రూపంలో కొంత ఇవ్వడం జరిగింది. సో అప్పటి నుంచి ప్రభుత్వాల్లో ఆయన అనేక మార్పులు రావడం వలన అది ప్రభుత్వ భూమి అని రకరకాల మాటలు రావడం వలన మా ఒక్క సభ్యులు చాలా ఇబ్బంది ఫీల్ అవ్వడం జరిగింది. గతంలో మీకు ఎన్నో పిటిషన్ల ద్వారా తెలియజేశాము. అలాగే ఇక్కడ కమిషనర్లకి, కలెక్టర్స్కి విన్నపాలు స్పందనలో తెలియజేయడం జరిగింది. కానీ ఎవరు సరి అయిన మార్గం చూపలేదు. పైపెచ్చుగా అది ఇవ్వడం జరగదు అని తెలియజేయడంలో మేము చాలా చింత మనోవేదన పడుతున్నాం. ఆర్థికంగా లేని వాళ్ళమే మేమందరం, తెల్ల కార్డు కలిగిన వాళ్ళమే మేమందరం. మా అందరికీ అవకాశం ఉంది అని అప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో సిఎల్ వెంకట్రావు గారు, డాక్టర్ నాదెండ్ల కిషోర్ గారు వీళ్ళందరూ ఉన్న ఆధ్వర్యంలో శివకుమార్ అన్న అతను ఇవి ప్రపోజల్ పెట్టడం జరిగింది. వాళ్ళే మాకు కొంతమందికి మా ద్వారా కొంతమంది సభ్యుల్ని చేర్పించడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వాలు వచ్చాయి, విభజన జరిగింది. దానివల్ల ఆటంకాల మీద ఆటంకాలు రావడం జరిగి సో మొత్తానికి సభ్యులకి ఆ యొక్క ల్యాండ్ అందివ్వడం చాలా ఇబ్బందికరమైంది. దయచేసి, ఎందుకంటే ఇందులో చాలామంది సీనియర్ సిటిజన్లు ఉండడం వల్ల చనిపోయారు. సుమారు ఇప్పటికి నాకు తెలిసి ఒక రెండు వందల మంది చనిపోయారు. ఇంకా చాలామంది సీనియర్ సిటిజన్లు ఉన్నారు. పది ఏళ్ళ పాటు, పదిహేను ఏళ్ళ పాటు ప్రభుత్వం ఇవ్వాల్సిన వాళ్ళు చేయవలసిన ప్రక్రియని ఇబ్బంది పెడితే ఎంతో ఇబ్బందికరమని నేను భావిస్తున్నాను. అయితే లాస్ట్ టైం గతంలో ఎవరు పాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఒక ఆంధ్రప్రదేశ్లో కూడా భూదాన యజ్ఞ బోర్డు పెట్టి ఏదో స్థలాల ప్రక్షాళన పెట్టి విజయభాస్కర్ రెడ్డి అని ఒక చైర్మన్ని పెట్టడం జరిగింది. ఆయన ఏం చేశాడో కూడా ఎవరికి తెలియదు. కానీ ఇది ఈ స్థలాలు అందివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రజలందరూ పేదవాళ్ళు చనిపోతున్నారు. వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న పేదవాళ్ళు కాబట్టి మీరు ఒక త్రోవ చూపించి వీళ్ళందరికీ న్యాయం చేకూరుస్తారని మీకు విశాఖపట్నంలో పిటిషన్ ఇవ్వడం జరిగింది, విజయవాడకు వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది, పోస్టల్ ద్వారా కూడా పంపించడం జరిగింది. మీరు ఇచ్చిన పిటిషన్లకి మీ కాల్ సెంటర్ నుంచి ఫోన్లు వస్తున్నాయి తప్ప అధికారుల స్పందన లేదు. చిన్నగదిలి మీ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే అక్కడ ఎవరు దాని గురించి తెలియదని చెప్తున్నారు. ఎవరు ఒక అతను ఎవరో ఫోన్ చేసి మీరు అక్కడికి వెళ్ళి కలవండి, మీకు అక్కడ సమాచారం వస్తుందని చెప్పిన ఒక నాలుగైదు సార్లు, పది సార్లు, ఇరవై సార్లు కూడా వెళ్ళి కలిసిన సరైన సమాచారం ఇవ్వకపోవడం, లేకపోతే రేపు రండి ఎల్లుండి రండి అని ఉండడం, ఇదంతా చాలా సమస్యగా మాకైతే చాలా ఇబ్బందిగా కూడా ఉంది. దయచేసి మా ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది ప్రజలకు అందివ్వాలి, అందరూ పేద ప్రజలే కాబట్టి మీరు దయచేసి ఇవ్వాలి. అలాగే మీరు ఉంటుండగా ముఖ్యమంత్రి నాలుగోసారి అయ్యారు, మీ ఆధీనంలో ఈ కాలనీ తయారయ్యే వీటికి రోడ్లు రోడ్లు వేసి, అలాగే కొంత ఎలక్ట్రికల్ లైన్స్ కూడా వేసి పేద ప్రజలకు కాలనీగా అందిస్తానన్నారు. మీరు ఎలాగా చాలామందికి ప్రామిస్ చేశారు, రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తామని సిటీలో ఉన్న ప్రాంతం వాళ్ళకి. అలాగే మేమంతా సిటీ వాసులమే కాబట్టి, మేమందరం తెల్ల కార్డు హోల్డర్స్మే కాబట్టి ఈ స్థలాన్ని మాకు మంజూరు చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు తెలియజేస్తున్నాము. దయచేసి మాకు ఈ అవకాశాన్ని కల్పించగలరని, మా సమస్యను తీర్చగలుగుతారని కోరుకుంటూ, అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా ఈ వీడియో చేసి మా అందరికీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, రాష్ట్రంలో ఉన్న కేబినెట్ ముఖ్యమంత్రులు, మినిస్టర్లు అందరూ బాధ్యత వహించి రెవెన్యూ శాఖ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని, విశాఖ జిల్లా కలెక్టర్ ప్రత్యేక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అతి తక్కువ సమయంలో మాకు అవన్నీ కరెంటు ఇవి వేసి అందివ్వగలరనే ఉద్దేశంతో మేము కోరుకోవడం జరిగింది. కనుక మా యొక్క కోరికను మన్నిస్తారని, మా యొక్క సమస్యలను నెరవేరుస్తారని మీకు తెలియజేసుకుంటూ ముగించడం జరిగింది. నమస్కారం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ అవ్వకపోతే చాలామంది ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. చాలామంది దీని మీద ఆశ పెట్టుకున్నారు. ఎందుకంటే ఓజోన్ వ్యాలీ ప్రాంతంలో ఉండడం వల్ల చాలామంది ఎప్పటి నుంచో ఆశ పెట్టుకొని ఇదే వస్తుంది అనే భావనతో చాలామంది ఉన్నారు. అందులో ఎక్కువ సీనియర్ సిటిజన్స్ ఉండడం వలన వాళ్ళందరూ అవుతుందా అవదా అనే ఒక ఆందోళనతో చనిపోవడం కూడా జరగడం జరిగింది. కనుక ఇది ఎట్టి పరిస్థితుల్లోని వేరే మార్గాలకు పోకుండా రాజేందర్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన కూడా పిలిపించి అప్పుడు ఇచ్చిన లిస్టు ప్రకారం ఆయన అందివ్వాలని ఆయన్ని కూడా మీరు సంప్రదించి ఈ ఈ దానికి మీరు పూర్తిగా బాధ్యత వహించి త్వరగా డిలే చేయకుండా అందివ్వాలని. ఇంకొక మనవి ఏంటంటే మీకు ముఖ్యంగా చెప్పాల్సింది, మీ ప్రభుత్వ ఆధీనంలో చాలా మందికి ఇల్లులు కట్టి ఉన్నారు. వాళ్ళందరూ కూడా అలాగే ఖాళీగా వదిలేకుండా ఇమీడియట్గా వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తే బాగుపడతాయి. కట్టేసి ఉన్నవన్నీ ఏమవుతుందంటే మురికివాడలా తయారవుతున్నాయి. అది పద్ధతి పాడు లేకుండా, మెయింటెనెన్స్ లేకుండా ఎవరెవరో ఎందుకో వాడుకునడం జరుగుతుంది. మీకు సలహా ఇవ్వడంలో అది ప్రజలకి మీరు చేసిన పని వృధా అవుతుందనే ఉద్దేశంతో మళ్ళీ దాన్ని మరమ్మతులని మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇవన్నీ అధిక ఎక్స్పెన్సెస్గా భావించి మీరు ఎలాగైనా అది వెంట వెంటనే క్లియర్ చేస్తారని మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాను. దయచేసి ఈ కార్యక్రమం ప్రభుత్వం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఇది చేయాలి. పదిహేను సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ విముక్తిని కల్పించాలని ముఖ్యమంత్రి గారికి కోరుకోవడం జరుగుతుంది. ఇంక అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ముఖ్యమంత్రి గారికి చేరే వరకు అందరూ షేర్ చేయండి, అందరూ అధికారులకు అందేటట్టు షేర్ చేయండి. ఇది ఒక మంచి మెట్టు. ఈ మెట్టుని సోషల్ మీడియాలో అందరూ చూసి అందరూ షేర్ చేస్తే మెయిన్ ఎక్కువ మంది లబ్ధి పొందుతారు. రెండు వేల రెండు వందల మంది లబ్ధి పొందవలసిన అవసరం ఉంది. మరొక కోరిక ఏంటంటే ఇది ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇల్లు కానీ కాలనీ కానీ ప్రారంభమైతే అది ముఖ్యమంత్రి గారి ధర్మపత్ని అయిన భువనేశ్వరమ్మ పేరు పెట్టుకుందామనే ఒక భావనతో మేమందరం ఉన్నాము. మా వాళ్ళందరూ కూడా అదే దీంతో ఉన్నారు. ఎందరికో విముక్తిని కలిగించిన నారా చంద్రబాబు నాయుడు గారు ఇది చేస్తారని, అలాగే మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు కూడా ఎంతోమందికి ప్రక్షాళన చేస్తున్నారు కాబట్టి పేద ప్రజలందరికీ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని, సద్వినియోగపరచమని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇందులో అందరికీ సహాయ సహకారాలు అందించాలని మరీ కోరుకుంటూ మీకు ఈ విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాం ఈ వీడియో ద్వారా. ఎన్నో విధాలుగా మీకు ఇచ్చాము, కానీ దానికి స్పందన లేకపోవడం వలన మీడియాలోకి రావాల్సి, మీడియా ద్వారా తెలియజేయాల్సిన అవసరం వచ్చిందని మీకు తెలియజేస్తున్నాం. నమస్కారం. Thank you, thank you very much.